రక్తదానం చేసి ప్రాణదాతలుగా నివ్వాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ విజ్ఞప్తి చేశారు శనివారం స్థానిక రెడ్ క్రాస్ సొసైటీ ఆవరణంలో వైద్య ఆరోగ్య శాఖ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రపంచ రక్తదాత దినోత్సవం నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సమాజంలో రక్తదానాన్ని ప్రోత్సహించేందుకు ప్రతి సంవత్సరం జూన్ పద్నాలుగవ తేదీన ప్రపంచ రక్తదాత దినోత్సవంగా జరుపుకుంటామన్నారు అన్ని దానాల కంటే ప్రాణాలను నిలిపే రక్తదానం చాలా గొప్పదన్నారు రక్తదానం చేసిన వ్యక్తులను జూన్ పద్నాలుగవ తేదీన ప్రపంచ రక్తదాతల దినోత్సవ సందర్భంగా సన్మానం చేసుకుంటామన్నారు అదేవిధంగా వారి సేవలకు కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉందన్నారు రక్తదానం చేయడం ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదన్నారు ఈ సందర్భంగా పలువురు రక్తదానం చేశారు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ వారికి కలెక్టర్ జిల్లా సర్టిఫికెట్లు అందజేశారు కార్యక్రమంలో డిఎంహెచ్ఓ డి శాంతి రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ డాక్టర్ గోవింద్ రెడ్డి రెడ్ క్రాస్ సొసైటీ కర్నూలు డిస్టిక్ బ్రాంచ్ ట్రెజరర్ రఘునాథ్ రెడ్డి మాజీ చైర్మన్ శ్రీనివాసులు కమిటీ మెంబర్లు అరుణ మధుసూదన ప్రభాకర్ రెడ్డి నర్సింహ భీమాశంకర్ రెడ్డి ఎంజే బాబురాజు కేవీ సుభారెడ్డి మీనాక్షి సెక్రటరీ వెంకటకృష్ణుడు మెడికల్ ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు ఇది జనరల్గా ఎందుకు చేస్తామంటే సో మీకు తెలుసు రక్తదానము అన్నిటికంటే కూడా రెస్ట్ అయిపోతే ప్రాణదానం అంటే ఒక లైఫ్ని గా సేవ్ చేస్తుంది సో మనం జనరల్ జనరల్గా మనకి రొటీన్గా జరుగుతున్న మెకానికల్ లైఫ్లో దీన్ని ఇంపార్టెంట్ మన దగ్గర గుర్తించుకోవచ్చు కానీ ఏదైనా మన మెంబర్స్ కానీ మన వాళ్ళకి కానీ మనకు కానీ చిన్న యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ అత్యవసర పరిస్థితుల్లో బ్రెడ్ ఎంత ఇంపార్టెంట్ అనేది అర్థమయ్యే అవకాశం ఉంటుంది సో దీన్ని గుర్తించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ సేవా పంపించ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించుకొని ఈరోజు సన్మానం చేసుకోవడానికి అలాగే సమాజంలో ఈ కల్చర్ని పెంపొందించుకోవడానికి ఈరోజు థియేటర్ జూన్ ఫోర్టీన్త్ రోజు ఈ డేని మనం సెలబ్రేట్ చేసుకుంటాం సో డెఫినెట్గా ఈ సందర్భంగా ఎవరైతే రెగ్యులర్గా బెడ్ బెడ్డోనేట్స్ ఉన్నారో అలాగే ఎవరైతే కంటిన్యూస్గా బెడోనేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఒకసారి సెల్యూట్ చేయాల్సినటువంటి అవసరం అందరం సో ఇప్పుడు ఏ చెప్పినట్టు అది ఒక విధంగా అది హెల్త్ కూడా మంచిదని చెప్తున్నారు సో ఇది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి సో